మ్మ్, తాత, నాకు బోరు కొడుతుంది, ఒక స్టోరీ చెప్పవా?
బోరు కొడుతుందా? మా చిన్నప్పుడు మేము చదువుకున్న చందమామ కథల్లోంచి నీకు చిన్న కథ చెప్తాను. మాణిక్యపురానికి ఒక స్వాముల వారు ఇద్దరు శిష్యులతో సహా వచ్చి ఊరి చివర ఒక కుటీరంలో బస చేసి ఊరి వారికి అందరికీ జాతకాలు చెప్పి డబ్బు వసూలు చేయసాగాడు. ఆయన దినచర్య ఏమంటే, రోజు ఉదయం ఒక గంట సేపు ఊరి వాళ్ళు తమ జాతకాలు తెలుసుకోవడానికి వచ్చినప్పుడు వారి గతం యావత్తు ఉన్నది ఉన్నట్లు చెప్పి తర్వాత భవిష్యత్తు గురించి వారు కోరినది చెప్పేవాడు. ఆయన ఊరికి కొత్తవాడైనా ఊరివారు ఎవరొచ్చి అడిగినా వారి పేరు ఒక కాగితం మీద రాసుకొని లోపల గదిలోకి వెళ్ళి కొంతసేపు ఉండి కాగితం మీద వారి పుట్టుపూర్వోత్తరాలు రాసుకువచ్చి చదువుతాడు. ఊరి వారందరికీ ఆయన మీద అమితమైన గురి కుదిరింది. జనం వేలం వెరిగా ఎగబడి స్వాముల వారి జాతకాలకు కేటాయించే గంటకాలంలో తమ జాతకాలు చెప్పించుకునేటందుకు ఆరాటపడ్డారు. ఈ స్వాముల వారి ఎత్తుగడలో ఏదో మోసం ఉన్నదని వినోదుడు అనే యువకుడికి అనుమానం కలిగింది. అతని అనుమానానికి కారణం లేకపోలేదు. స్వాముల వారు జాతకం అడిగిన మనిషి పేరు రాసుకుని లోపలికి పోతాడు. పోయినవాడు కొంతసేపటికి కానీ బయటికి రాడు. బయటికి వచ్చిన వాడు జాతకుడి పూర్వజీవితం వివరాలు నోటితో చెప్పక కాగితం మీద రాసుకువచ్చి చదువుతాడు. స్వాముల వారు లోపలికి వెళ్ళేటప్పుడు ఒక శిష్యుడు ఆయనతో పాటు తాను కూడా లోపలికి పోతాడు. స్వాముల వారు లోపలికి పోయి వెంటనే రారు కదా, అంతసేపు లోపల ఏం చేస్తారు అని వినోదుడు రెండో శిష్యుడిని అడిగాడు. వారు సమాధిలోకి వెళ్ళి జాతకుడి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసుకుంటారు అన్నాడు శిష్యుడు. వినోదుడు తృప్తి పడలేదు. అతనికి ఇంకో సందేహం ఏమంటే, సన్యాసం పుచ్చుకున్నవాడు జాతకాలు చెప్పి డబ్బు ఎందుకు వసూలు చేస్తాడు? ఇంతకన్నా కూడా ముఖ్యమైన విషయం ఏమిటంటే, స్వాముల వారు జరగబోయేది చెప్తున్నాడు కదా, అది నిజం అవుతున్నదా? దాని గురించి ఆరా తీసిన వాడు లేడు. ఈ స్వాముల వారి జాతకం ఏమిటో నేను తెలుస్తాను అనుకున్నాడు వినోదుడు. ఊరు మాటు మణిగినాక అతను స్వాముల వారి కుటీరం సమీపంలో మాటు వేయనారంభించాడు. ఒక రాత్రి స్వాముల వారు తన శిష్యులతో, ఇక ఈ ఊళ్ళో దాదాపు అందరి జాతకాలు చెప్పినట్టే, అందుచేత తీరిక వేళ పక్క ఊరిలో భిక్షాటనకు వెళ్ళి అందరి వివరాలు రాసుకురండి, వేషం జాగ్రత్తగా వేయండి, మనం ఆ ఊరు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరూ గుర్తుపట్టరాదు అనడం వినోదుడు విన్నాడు. స్వాముల వారి రహస్యం అనుకున్న దానికన్నా చాలా సులభంగా తెలిసిపోయింది. స్వాముల వారు పోదలుచుకున్న ఊరికి శిష్యులు ముందుగానే వెళ్ళి ఆ ఊరి వాళ్ళ వివరాలన్నీ చిట్టా రాసుకు వస్తారు. జాతకం అడిగిన వాడి పేరు రాసుకుని స్వాముల వారు ఒక శిష్యుడితో లోపలికి వెళ్ళి వాడి సహాయంతో జాతకుడి వివరాలు చిట్టా నుంచి ఎత్తి రాసుకొని బయటకు వచ్చి దాన్ని చదివి జాతకుడికి తనలో పూర్తి విశ్వాసం కలిగించుకుని నోటికి వచ్చినట్టు భవిష్యత్తు చెప్పి పంపేస్తాడు. అది అబద్ధమని తేలే లోపల స్వాముల వారు ఊరు దాటిపోవచ్చు.
ఈ లోపల అది అబద్ధమైనా ఆ జాతకుడు స్వాముల వారికి విరుద్ధంగా ఎవరికీ చెప్పి తాను నవ్వుల పాలు కావడానికి సిద్ధపడడు. ఒకవేళ వాడు స్వాముల వారి మాటలు అబద్ధమని చెప్పినా ఎవరూ నమ్మరు. అవి నోటి మాటలే గనుక జాతకం చెప్పించుకున్న వాడికి తప్ప ఎవరికీ జ్ఞాపకం ఉండవు. కుటీరంలో అందరూ గాఢ నిద్రలో పడిపోయేదాకా వేచి ఉండి వినోదుడు లోపలికి ప్రవేశించి అంతటా వెతికాడు. అతనికి మాణిక్యపుర వాసులు చిట్టా పుస్తకం తేలిగ్గా దొరికింది. ఒక సంచిలో పెట్టుడు గడ్డాలు మీసాలు కూడా దొరికాయి. వినోదుడు వాటిని తీసుకుని బయటకు వచ్చి ఇల్లు చేరుకున్నాడు. మర్నాడు వినోదుడు స్వాముల వారి వద్దకు పోయి తన జాతకం చెప్పవలసిందని కోరాడు. అతనిలాగే అడిగిన మరి ముగ్గురి పేర్లు కూడా కాగితం మీద రాసుకుని స్వాముల వారు కుటీరం లోపలికి వెళ్ళాడు. ఆయన వెంట లోపలికి వెళ్ళిన శిష్యుడు కొద్ది క్షణాలకే తిరిగి వచ్చి స్వాముల వారికి అస్వస్థతగా ఉన్నది, మీ జాతకాలు రేపు చెబుతారు అన్నాడు. అయ్యయ్యో పాపం, అప్పుడు బాగానే ఉన్నారే, ఇంతలో ఏమైంది, పదండ్రా చూద్దామని అందరినీ కూడగట్టుకుని వినోదుడు కుటీరంలోకి జొరబడ్డాడు. ఒక్కసారిగా లోపలికి వచ్చిన జనసమూహాన్ని చూసి స్వాముల వారు కంగారుపడి కొద్దిపాటి అస్వస్థత, మీ జాతకాలు రేపు చెబుతాను అన్నాడు. అదేం కుదరదు, ఇప్పుడే చెప్పాలి అన్నాడు వినోదుడు మొండిగా. స్వాముల వారికి ఆగ్రహం వస్తుందని మిగిలిన వాళ్ళు భయపడ్డారు. కానీ స్వాముల వారు ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నట్టు కనబడ్డాడు. నా జాతకం మాట వదిలేయండి, మిగతా ముగ్గురు జాతకాలు నేను చెప్పనా అంటూ వినోదుడు తన పైబట్ట లోపల నుంచి చిట్టా పుస్తకం తీసి తెరిచాడు. స్వాముల వారికి శిష్యులకు పై ప్రాణాలు పైనే పోయాయి. వినోదుడు పేరు పేరున ఒక్కొక్కరి వివరాలు చదవనారంభించాడు. అందరూ నిర్ఘాంతపోయి వింటున్నారు. వాళ్లకు చిట్టా పుస్తకం రహస్యం అంతుపట్టలేదు. వినోదుడు ఆ పుస్తకం పుట్టుపూర్వోత్తరాలు విశదీకరించాడు. కొంతమంది తమను గురించి ఆ పుస్తకంలో రాసి ఉన్న విషయాలు చదివి చూసుకుని నిజం తెలుసుకున్నారు. తర్వాత వినోదుడు సంచిలో నుంచి పెట్టుడుగడ్డాలు మీసాలు పైకి తీసి స్వాముల వారి శిష్యులకు తగిలించాడు. వెంటనే జనం వాళ్ళను పోల్చుకుని, అవును వీళ్లే కొంతకాలం క్రితం మన ఊరికి వచ్చారు, గడ్డాలు లేకపోయేసరికి పోల్చుకోలేకపోయాం అన్నారు. నాలుగు ఉతికేసరికి స్వాముల వారు శిష్యులు నిజం ఒప్పుకున్నారు. తర్వాత గ్రామస్తులు వాళ్ళను ఊరి నుంచి తరిమేసి తమ జాతకాల పిచ్చి తమను పిచ్చి పిచ్చి వాళ్ళని చేసిందని గ్రహించారు.
తాత స్టోరీ చాలా బాగుంది.